తిరుపతి లడ్డు వివాదాన్ని తీసుకొని వచ్చి రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పూర్తిగా కార్నర్ చేసి, బలహీనం చేసి, నిర్వీర్యం చేయాలి అని చెప్పి ఒక భయంకరమైనటువంటి కుట్ర రాజకీయానికి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఒక గ్రూప్ శ్రీకారం చుట్టిన తర్వాత ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుండి, జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుండి, ఆ పార్టీ సానుభూతి పరుల నుంచే కాకుండా కొందరు న్యూట్రల్స్ నుంచి కూడా వచ్చినటువంటి ప్రతిస్పందన అండ్ దేశవ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ గ్రూపుకు వ్యతిరేకంగా వచ్చినటువంటి తీవ్రమైన నిరసన అండ్ సుప్రీంకోర్టు నెత్తి మీద సుత్తితో కొట్టి చంపలు వాయించేసిన తర్వాత ఏ ట్రాప్ వేసైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెడదామనుకున్నారో అదే ట్రాప్లో చిక్కుకొని వీళ్ళు గిలగిలలాడుతూ ఉన్నారు. ఏ స్థాయిలో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు అనేది భారీగా దేశవ్యాప్తంగా కూడా దక్కుతూ వచ్చింది. అండ్ మరీ ముఖ్యంగా ఇంతకాలం పాటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా, తెలుగుదేశం పార్టీ ఇంతకాలం పాటు అధికారంలో ఉన్నా కూడా తిరుమలకు వీళ్ళు చేసింది ఏదీ లేదు అని చెప్పి దేశవ్యాప్తంగా తెలిసిపోయింది. తిరుమలలో సౌకర్యాలు పెంచిన, సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి తిరుమలలో మరిన్ని సౌకర్యాలు తీసుకొచ్చిన, పోర్టు సామర్థ్యం పెంచిన దగ్గర నుండి ప్రత్యేక గోశాల ఏర్పాటు చేసిన దగ్గర నుంచి చెప్పుకుంటూ పోతే ఎన్నో ఇటువంటివన్నీ కూడా తిరుమలలో జరిగినటువంటి ప్రతి మార్పు వెనుక రాజశేఖర్ రెడ్డి గారైనా ఉన్నారు, గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారైనా ఉన్నారు అనే నిజం అందరికీ తెలిసిపోయిన తర్వాత ఈ వీళ్ళు వేసినటువంటి ట్రాప్లో, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ గ్రూప్ వేసినటువంటి ట్రాప్లో ఎంత లోతుగా వాళ్ళు ఇరుక్కుపోయారో తెలుస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళకైతే ఒంటి మీద బట్టలు లేకుండా కార్టూన్లు వేసే పరిస్థితిని మనం చూసాం. చంద్రబాబు నాయుడు గారికి అయితే ఏ విధంగా దేశంలోని అన్ని భాషల్లోనూ తిట్లు ఎదురవుతున్నాయో కూడా మనం చూసాం. అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే భారీ మద్దతే దక్కింది. ఎందుకంటే ఎక్కడే కూడా ఆయన రాజకీయాల్లోనో లేకుంటే ఆయన ఏడైనా కనుక పాలించినప్పుడు దేవుళ్ళు, కులాలు, మతాలు ఇటువంటి చిల్లర రాజకీయం ఖచ్చితంగా చేయలేదు. ఎంతసేపు అదిగో మేము వీళ్ళకు మంచి చేసాం, వాళ్ళకు మంచి చేసాం, వీళ్ళకు మేలు చేసాం, వాళ్ళకు మేలు చేసాం, ఇలాగే సాగుతూ వస్తుంది ఆయన రాజకీయం కూడా. అండ్ సత్యమేవ జయతే అనే ధర్మో రక్షిత రక్షితి రక్షిత అని ఎక్కడ చూసినా పెద్ద పెద్ద ఫ్లెక్సులు వెలుస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఈ స్లోగన్లు రీసౌండ్ ఇస్తూ ఉన్నాయి. తాజాగా కూడా యాదగిరిగుట్ట అంటే ఆ టెంపుల్ చుట్టూ వెంకటేశ్వర స్వామి తో జగన్మోహన్ రెడ్డి గారు మొక్కుతున్నటువంటి ఫ్లెక్సులు దర్శనమిచ్చే యాదగిరి గుట్టలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్వామికి మొక్కుతున్నట్లు, వెంకటేశ్వర స్వామికి మొక్కుతున్నట్లు ఫ్లెక్సులు దర్శనమిచ్చాయి. ఆ ఫ్లెక్సుల మీద ధర్మో రక్షతి రక్షితః అని చెప్పి అక్షరాలు, అంటే పెద్ద పెద్ద అక్షరాలతోటి పోస్టర్లు వేసాయి తెలంగాణ యాదగిరి గుట్ట టెంపుల్ దగ్గర కూడా. అక్కడ ఇక్కడని కాదు, దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున మద్దతు దక్కుతూ ఉంది. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ క్యాడర్ ఖచ్చితంగా యాక్టివ్ అయ్యారు. ఎందుకంటే తప్పు చేయలేదు, మంచే చేశాం, మేలే చేశాం, సమాజం కోసం మా అధినేత పనిచేశారు. సో ఎప్పటికైనా నిజం గెలవక తప్పదు. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం తిరిగి మనల్ని రక్షిస్తుంది అన్నది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో నిరూపితమైంది అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఫుల్ ఎనర్జెటిక్గా యాక్టివ్ అయింది. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు మనం చూసాం. దేశంలోనే అత్యంత బలమైన నిర్మాణం కలిగినటువంటి పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం తీర్చిదిద్దే దిశగా వేగంగా అడుగులు ముందుకు వేయబోతున్నాము అన్నది డెఫినెట్లీ వాళ్ళ పార్టీ నాయకుల్లోనూ వాళ్ళ పార్టీ క్యాడర్లోనూ ఎనలేని విశ్వాసాన్ని నింపుతుంది అని అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు.